హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. అమెరికా నుంచి వచ్చేటప్పుడు ఎలా రావాలి, ఏ ఏ వస్తువులు తెచ్చుకుంటే బాగుంటుంది చెప్తాను, చూద్దాం రండి. అమెరికా నుంచి వచ్చేటప్పుడు ట్వంటీ త్రీ కేజెస్ మాత్రమే అలౌడ్. మనకు lagage ఒకవేళ డౌట్ ఉంటే ఎక్కువగా ఉన్న వస్తువులను క్యాబిన్ బ్యాగులో పెట్టుకోవచ్చు. మేము శాన్ ఫ్రాన్సిస్కో నుంచి న్యూయార్క్ వచ్చాము. న్యూయార్క్ నుంచి ప్యారిస్కి వచ్చాము. ప్యారిస్ నుంచి ముంబై వచ్చాము. టికెట్స్ అన్నీ ఒకేసారి ఇస్తారు. టికెట్తో పాటు మనకు lagage ఎంత ఉంది అనేది మనకు టికెట్ వెనకలో స్టిక్ చేసి ఇస్తారు. మనం లాస్ట్ స్టాప్లో దిగినప్పుడు మన బ్యాగు రానట్లయితే, అంటే lagage బ్యాగు రానట్లయితే, ఆ టికెట్ వెనుక ఉన్న స్టిక్ చేసినది చూపిస్తే మన lagage మనకు ఇస్తారు. మనం అమెరికా నుంచి India కు వచ్చేటప్పుడు మన కరెన్సీ ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్లు టికెట్స్ వెనక ఇలా స్టిక్ చేసి ఉంటారు. మన lagage రానట్లయితే ఈ స్టిక్ చేసినవి చూపించినట్లయితే వాళ్ళు మన lagage మనకు ఇస్తారు. కాబట్టి వీటిని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది చూపిస్తే మనకు బ్యాగ్ ఇస్తారు. అమెరికా నుంచి వచ్చేటప్పుడు మనం ఏవైనా ఎలక్ట్రానిక్ వస్తువులు తెచ్చుకున్నట్లయితే వాటికి బిల్లు ఖచ్చితంగా తెచ్చుకోండి. బిల్లు లేకపోతే ఫైన్ కూడా వేస్తారు. కాబట్టి బిల్లు తెచ్చుకున్నట్లయితే బాగుంటుంది. బిల్లు లేకపోతే ఒక్కొక్కసారి ఫైన్ కూడా కట్టవలసి వస్తుంది. మనం అమెరికా నుంచి వచ్చేటప్పుడు ఫుడ్డు ఏమీ బాగుండదు. వాళ్ళ ఫుడ్డు ఇస్తారు. అంటే అందులో బన్ను, కోకు, పాస్తా ఇలాంటివి ఉంటాయి. కాబట్టి అవి మనకు తినబుద్ధి కాదు. అలాంటప్పుడు మనం పులిహోర ఇలాంటివి తెచ్చుకోవచ్చు. ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు మనం క్యాబిన్ బ్యాగులో పెట్టుకోవాలి. వాటర్ బాటిల్ మాత్రం తెచ్చుకోకూడదు. వాటర్ బాటిల్ ఉన్నట్లయితే చెక్ చేసేటప్పుడు తీసివేస్తారు. ఖాళీ బాటిల్ తెచ్చుకోవచ్చు. ఎయిర్పోర్ట్లో మనకు అక్కడక్కడ నీళ్లు పట్టుకునేటివి ఉంటాయి. అక్కడ వాటితో మనం నీళ్లు నింపుకోవచ్చు. మనకు ఎప్పుడైనా ఏదైనా డౌట్ వస్తే ఇక్కడ చూడండి, how how can we help అని ఉంది చూడండి. ఇక్కడ డెల్టా సర్వీస్ అని ఉంది చూడండి. How how can we help అని ఉంది చూడండి. వాళ్ళు హెల్ప్ చేస్తారు. మనకు మన ఇండియా కరెన్సీ లేనట్లయితే కరెన్సీ ఎక్స్చేంజ్ ఏటీఎం అని ఉంది చూడండి. ఇక్కడ మనం తీసుకోవచ్చు.
నేను శాన్ ఫ్రాన్సిస్కో నుంచి న్యూయార్క్ వచ్చేటప్పుడు నా flight timing morning seven o'clock ఉంది. న్యూయార్క్ టైం న్యూయార్క్ చేరుకోవడానికి సిక్స్ అవర్స్ టైం పడుతుంది. నేను న్యూయార్క్ వచ్చేటప్పటికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయ్యింది. నాకు డౌట్ వచ్చి వాళ్ళని అడిగాను, మేడం మీరు శాన్ ఫ్రాన్సిస్కోలో సెవెన్ ఓ క్లాక్ ఎక్కితే ఇక్కడ న్యూయార్క్లో అప్పుడు టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయ్యింది, కాబట్టి కాబట్టి ఫోర్ ఓ క్లాక్ టైం అయ్యింది. నాకు మళ్ళీ ఫ్లైట్ వచ్చేసి న్యూయార్క్ టు ప్యారిస్కి ఎయిట్ ఓ క్లాక్ ఉంది. Country to country time change అవుతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గమనించుకోండి. టైం ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. మన వాచ్ టైమింగ్స్ కాకుండా అక్కడ ఆ దేశం టైమింగ్స్ ఒకసారి చెక్ చేసుకోండి, అలా వెళ్ళండి. ఇలా మిస్టేక్ మీరు చేసుకోవద్దు. ఏరోప్లేన్లను చూడండి ఎలా క్లీన్ చేస్తారో ఇక్కడ. మనం మన బస్సులు వాటిని క్లీన్ చేసినట్లు ఇక్కడ కూడా వీళ్ళు ఎయిర్పోర్ట్లో ఏరోప్లేన్లను వాటిని ఇలా క్లీన్ చేస్తారు. చూడండి, ఎయిర్పోర్ట్లో ఎక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏమైనా వస్తువులు కొంటే వాటి బిల్లు ఖచ్చితంగా తీసుకోండి. ఎయిర్పోర్ట్లో ఏదైనా డౌట్ వస్తే అక్కడక్కడ హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళను సంప్రదించండి. ఎయిర్పోర్ట్లో ఎవరైనా బ్యాగు ఇచ్చి అక్కడ మా వాళ్ళు ఉన్నారు ఇవ్వండి అంటే దయచేసి ఇవ్వవద్దు. ఎందుకంటే ఆ బ్యాగులో ఏముందో మనకు తెలియదు. ఒకవేళ డ్రగ్స్ అవి ఉన్నట్లయితే మనం పట్టుకుంటారు. కాబట్టి ఇలాంటి హెల్ప్ చెయ్యవద్దు.
Because at Delta, it's not just the destination,
ఇక్కడ పోలీసులు పట్టుకున్న తర్వాత ఇక్కడ రూల్స్ చాలా కఠినంగా ఉంటాయి.
it's the journey that makes the difference.
మమ్మల్ని మిమ్మల్ని ఎవ్వరు కూడా విడిపించలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎయిర్పోర్ట్లో చూడండి ఎన్ని ఏరోప్లేన్లు ఆగి వచ్చి ఉన్నాయో కదా, రకరకాల ఏరోప్లేన్లు వచ్చి ఆగి ఉన్నాయి.
Welcome aboard.
ఫ్లైట్లో నుంచి ఇలా కిందికి చూస్తే ఇలా లైట్స్ లైట్స్గా బాగా కనిపిస్తుంది. ప్యారిస్ ఎయిర్పోర్ట్ చూడండి ఎంత బాగుందో. ఎయిర్పోర్ట్లో కూడా మనం షాపింగ్ చేయవచ్చు. చాక్లెట్స్, కాస్మెటిక్స్, బ్యాగ్స్ ఇలాంటివన్నీ కూడా కొనుక్కోవచ్చు. కాకపోతే బిల్లు ఖచ్చితంగా ఉండాలి. మన టికెట్ మీద మనకు మనం ఏ గేట్ నెంబర్కు వెళ్ళాలి అనేది ఉంటుంది. అక్కడ వాటిని చెక్ చేసుకొని అక్కడికి ముందే హాఫ్ అన్ అవర్ ముందే అక్కడ ఉండాలి. ఒక్కొక్కసారి జోన్ నంబర్స్ అని కూడా ఇచ్చి ఉంటారు. అలా ఆ జోన్ నంబర్ ప్రకారం అక్కడికి వెళ్ళి హాఫ్ అన్ అవర్ ముందే ఉండాలి.
మేము వచ్చేటప్పుడు కొన్ని ఎలక్ట్రానిక్స్ వస్తువులు తెచ్చుకున్నాము. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నది పవర్ బ్యాంక్. చాలా చిన్నగా ఉంటుంది, మన సిగరెట్ పెట్టెలాగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తెచ్చుకుంటే బాగుంటుంది. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అలాగే విస్కీ అవన్నీ కూడా తెచ్చుకున్నాము. వీటితో పాటు బిల్స్ కూడా తెచ్చుకున్నాము. కాబట్టి వాళ్ళు చూసినప్పుడు అడిగితే ఇచ్చినట్లయితే ఏమీ కాదు. కాబట్టి బిల్ ఖచ్చితంగా ఉండాలి. లగేజ్ బ్యాగ్లోనే పెట్టుకోవాలి. ఇలాంటి విస్కీ బాటిల్స్ను క్యాబిన్ బ్యాగులో పెట్టుకోకూడదు. ఇలాంటివి క్యాబిన్ బ్యాగులో పెట్టుకున్నట్లయితే తీసివేస్తారు. కాబట్టి లగేజ్ బ్యాగ్లోనే పెట్టుకోండి. మా ఫ్రెండ్ మేకప్ సెట్టు అవన్నీ తెచ్చుకుంది, కానీ క్యాబిన్ బ్యాగులో పెట్టుకోయింది. క్యాబిన్ బ్యాగులో పెట్టుకున్నందుకు వాళ్ళు తీసివేశారు. కాబట్టి అలాంటి వస్తువులు కూడా పెట్టుకోవద్దు, లగేజ్ బ్యాగ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఎయిర్పోర్ట్లో ఇలాంటివన్నీ ఉంటాయి, మనం షాపింగ్ చేయొచ్చు. ఏరోప్లేన్ చూడండి, ఇతను ఎంత బాగా క్లీన్ చేస్తున్నాడో. మనకు బస్సులు, ట్రైన్లు ఇలా వీటిని అన్నింటినీ క్లీన్ చేసినట్లే ఏరోప్లేన్లను కూడా బాగా క్లీన్ చేస్తారు. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఆ మిషన్ ఇలా వాళ్ళు కిందికంటే కిందికి వస్తారు. చూడండి ఎలా అతను కిందికి వస్తున్నాడో. అలా కిందికి వచ్చిన తర్వాత దాన్ని నడుపుకుంటూ మళ్ళీ వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. చూడండి వాళ్ళు ఎలా వెళ్ళిపోతున్నారో. Catering service
Catering service, Paris Air catering.
మనం ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇచ్చే ఫుడ్ మనకు ఇదే. అక్కడ వాళ్ళు అలా పార్సల్స్ చేసి తీసుకొని వస్తారు. వాటిని ఇలా ఏరోప్లేన్లో పెడతారు. వీటిని మనకి ఇస్తారు ఫ్లైట్ ఎక్కిన తర్వాత. ప్యారిస్ ఎయిర్పోర్ట్లో చూడండి అందరూ ఎలా కూర్చొని ఎలా చూస్తూ ఉన్నారు. ఎయిర్పోర్ట్లో ఎక్కడ సిగరెట్ తాగరాదు. సపరేట్గా ఒక రూమ్ లాగా అక్కడ గ్లాసెస్ లాగా ఉంది చూడండి, అక్కడికి వెళ్ళి మాత్రమే తాగాలి. ఎయిర్పోర్ట్లో మాకు ఏమేమి ఫుడ్ ఇచ్చారో చూడండి.
ఇందులో ఒక శాండ్విచ్, యోగర్ట్, ఆల్మండ్ స్టిక్స్ ఇవన్నీ ఇచ్చారు.
ఫ్లైట్లో మనం మనకు హెడ్ ఫోన్స్ అవన్నీ ఇచ్చింటారు. తర్వాత అక్కడ టీవీ లాగా కనిపిస్తుంది చూడండి, అందులో మాత్రం మనం మూవీస్ చూడవచ్చు. మన హెడ్ ఫోన్స్ పెట్టుకొని మిగతా వాళ్ళకి ఎవరికి డిస్టర్బ్ కాకుండా అలా హెడ్ ఫోన్స్ పెట్టుకో హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినాలి. మూవీస్ అన్ని లాంగ్వేజ్వి ఉంటాయి. ఏరోప్లేన్లు మనం tea, coffee, chocolates, cool drinks ఇలాంటివి ఎన్నిసార్లైనా తాగవచ్చు. మేము ముంబై వచ్చేసాము. ముంబై వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ మన పాస్పోర్ట్ని ఒకసారి వాళ్ళు చెక్ చేసి స్టాంప్ చేసి ఇస్తారు. అలా ఎందుకు ఇస్తారంటే మనం వెళ్ళి వచ్చామా లేదనేది ఒక స్టాంప్ వేసి ఇస్తారు. అంటే మనకు అలా స్టాంప్ వేస్తే వచ్చినట్లుగా గుర్తిస్తారు. ఇక్కడ చూడండి, మన బ్యాగులు కలెక్ట్ చేసుకోవాలి. అలా అన్ని బ్యాగులు వస్తూ ఉంటాయి. అందులో బ్యాగులు వస్తూ ఉంటాయి. మన బ్యాగు ఏదో చూసి చెక్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, అలా బ్యాగులు వస్తూ ఉన్నాయి. బ్యాగుల మీద అప్పుడప్పుడు ఇలా మార్కు వేసి ఉంటారు. అలా ఎందుకు వేస్తారు అంటే వాళ్ళకి ఏదైనా అందులో బ్యాగులో ఏదైనా ఉన్నట్లు డౌట్ వస్తే ఇలా మార్కు వేస్తారు. ఇలా మార్క్ వేసినప్పుడు అక్కడ వాళ్ళు చెక్ చేసి ఇస్తారు. అందుకే రిసిప్ట్లు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అవి ఉన్నట్లయితే వాళ్ళకి ఇస్తే ఏమీ అనరు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులు తెచ్చుకున్నప్పుడు బిల్ ఉండాలి.
ఇక్కడ ప్రీపెయిడ్ ట్యాక్సీలు ఉంటాయి.
ఇక్కడున్న ప్రీపెయిడ్ ట్యాక్సీలను మనం బుక్ చేసుకొని మనం ఇంటికి రావచ్చు. అక్కడ ముందే పే చేసి రావాలి.
మనం ఇంటికి వెళ్ళడానికి ట్యాక్సీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళవచ్చు. ఇక్కడ అన్ని ప్రీపెయిడ్ ట్యాక్సీలు ఉంటాయి.
ప్రీపెయిడ్ ట్యాక్సీల్లో అయితే డ్రైవర్ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ కలెక్ట్ చేసి ఉంటారు. కాబట్టి ఇవి సేఫ్గా ఉంటాయి. ఇలాంటివి బుక్ చేసుకొని వస్తే బాగుంటుంది. ఇక్కడ చాలా రకాల ట్యాక్సీలు ఉంటాయి. ఓలా, ఊబర్, ప్రీపెయిడ్ ట్యాక్సీలు ఇలా అన్నీ ఉంటాయి. మనకి ఏది ఇష్టమైతే అందులో వెళ్ళవచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.